Hi friends, welcome to my channel. Deepavali పండుగ అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంబరపడతారు. ఆ రోజు లక్ష్మీదేవిని పూజించి స్వీట్స్ తిని టపాసులను కాలుస్తూ ఉంటాము. నరకాసురుణ్ణి చంపిన మరుసటి రోజున ఈ దీపావళి పండుగను జరుపుకుంటున్నాం. కానీ దీపావళి ముందుగానే మనకు ధనత్రయోదశి వస్తుంది. దీన్నే దంతేరస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజున అందరూ లక్ష్మీ పూజతో పాటు కొన్ని వస్తువులను కొని మన ఇంటికి తెచ్చి పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ ఐదు వస్తువులు కూడా ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ ధనత్రయోదశి రోజున మనం ఈ ఐదు వస్తువులు కొంటే మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. ధనత్రయోదశి రోజున బంగారం కొంటే మంచిది కనుక మీరు ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా బంగారం కొనుక్కోవచ్చు. అలాగే లక్ష్మీదేవి గణపతి కలిసి ఉండే ఒక గోల్డ్ కాయిన్ని మీ ఇంటికి తెచ్చి ఈ ధనత్రయోదశి రోజున పూజించడం వల్ల మంచి జరగడమే కాకుండా సంపద కూడా వృద్ధి చెందుతుంది. అలాగే స్వస్తిక్ చిహ్నం ఉన్న బొమ్మను మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వేలాడదీయడం వల్ల మీ ఇంట్లో వారందరికీ కూడా అదృష్టం కలిసొస్తుంది. గోమతి చక్ర అనే పేరున్న గవ్వలను కొనుగోలు చేసి పసుపు వస్త్రంలో చుట్టి పెట్టి లాకర్లో కానీ మీ బీరువాలో కానీ పెడితే లక్ష్మీ కటాక్షంతో పాటు సంపద అభివృద్ధి చెందుతుంది. మీరు చేసే వృత్తికి సంబంధించిన వస్తువులను ఈ ధనత్రయోదశి రోజున కొనుగోలు చేస్తే ఆ రంగంలో విజయం సాధిస్తారు. వ్యాపారం చేసేవారు అకౌంట్స్ బుక్స్ని కొనుగోలు చేసి ఇంట్లో వాయువ్య దిశలో పెడితే మీకున్న అనుకున్న పనులు ఆటంకం లేకుండా జరుగుతాయి. మొబైల్స్, టీవీ, ఫ్రిడ్జ్ వంటి ఎలక్ట్రానిక్ వస్తువులను ఈ ధనత్రయోదశి రోజున కొనుగోలు చేసి ఇంట్లో వాయువ్య దిశలో పెడితే మీకున్న పనులు ఆటంకం లేకుండా జరగడమే కాకుండా లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఈ విధంగా ఈ ఐదు వస్తువులలో ఈ ధనత్రయోదశి రోజున మీరు ఏ వస్తువుని ఒక వస్తువుని కొనుక్కున్నా సరే చాలు అండి, మీ ఇంట్లో సంపద వృద్ధి చెందుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో బాగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్ని కూడా చెక్ చేయండి. Thanks for watching.